మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది,
హాయ్ ఫ్రెండ్స్, నెట్ అండి. నెట్ వచ్చేసి బ్యాక్ వస్తుంది మనకి. మీకు ఇంకా వేరే ఏ డిజైన్ కావాలన్నా వాట్సాప్ చేయండి.
అపజయాలు కలిగిన
కంప్యూటర్ వర్క్లో, మగ్గం వర్క్లో మీకు ఏవి కావాలన్నా ఇలా చేయిస్తామండి, మన దగ్గర చేస్తాము.
రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది.
ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ వల్ల మేము ఇంకా కొంచెం ముందుకు వెళ్తామండి. ప్లీజ్ లైక్ చేయండి.